May ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తారీఖుల్లో కన్యారాశి వారికి ఒక అద్భుతమైనటువంటి రాజయోగం పట్టి ఇక నక్కతోక తొక్కినట్టే అదృష్టం పట్టి డబ్బు అనేది సంపాదించబోతూ ఉన్నారు. డబ్బుకు సంబంధించిన సమస్య. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. సమస్యలను దూరం చేసుకోబోతూ ఉన్నారు. అయితే కన్యా రాశి వారికి మరి ఎలా నక్క తోకిన తొక్కినట్టే అదృష్టం పట్టబోతూ ఉంది? కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, కన్యా రాశి వారికి పూర్తిగా ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. అయితే ఈ యొక్క రాజయోగంతో వీరి దశ అనేది కూడా మారుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి ఎలాంటి గ్రహచారం ఉంది అంటే గ్రహాలు అనుకుంచే అనుకూలించేటటువంటి గ్రహాలు అనుకూలించి వీరికి ఎక్కువగా ఫలితం అయితే రాబోతూ ఉంది. గ్రహాల అనుకూలత అనేది ఎక్కువగా వీరికి ఉండబోతూ ఉంది. ఇక ఈ యొక్క గ్రహాల అనుకూలతతో ఈ యొక్క వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో రాజయోగం అయితే పడుతుంది. ఈ యొక్క రాజయోగం అనేది పట్టడమే కాకుండా కన్యరాశి వారికి జీవితంలోని అతిపెద్ద శుభవార్తలు అయితే ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. కనుక కన్యరాశి వారు మాత్రం ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. చాలా రకాల కష్టాలను ఎదుర్కొని జీవితంలో ముందుకు వస్తూ ఉంటారు. అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు అనేవి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని రకాల కష్టాలు ఎదురైనప్పటికీ వీరు ధైర్యంగా నెట్టుకొస్తూ ఉంటారు. ఒక కష్టం తీరింది భగవంతా అని ఊపిరి పీల్చుకునే లోపే మరో కష్టం అనేది ఎదురవుతుంది. కనుక ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎన్ని రకాలుగా కష్టాలు ఎదురైనా సరే అనుకున్నది మాత్రం సాధిస్తూ ఉంటారు. గట్టి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం అనేది వీరికి అధికంగా ఉండటం వల్ల ఎలాంటి విషయాలకి కూడా భయపడరు. అలానే ధైర్య సాహసాలు వీరిలో అధికంగా అంటే చాలా అధికంగా ఉంటాయి. తద్వారా వీరు జీవితంలో కూడా అధికమైనటువంటి ఉన్నత స్థాయికి కూడా అతి త్వరగానే ఎదుగుతూ ఉంటారు.
వీరి యొక్క ధైర్యంతో ఇంకొకరికి ఆదర్శంగా కూడా నిలుస్తూ ఉంటారు. కన్యరాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం ఆకర్షణీయంగా ఉంటారు, అందంగా ఉంటారు. అందం, ఆకర్షణీయం రెండూ కూడా వీరిలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. దానితో పాటు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ప్రస్తుతం గోచారం విషయం చూసుకున్నా, అలానే ప్రస్తుతంగా వీరికి నడుస్తున్న శుభయోగాల ఫలితాలను చూసుకున్నా సరే వీరికి శుభ ఫలితాలు అనేవి అధికంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి రాజయోగం సైతం వీరిలో అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సమస్త పాపాలను కూడా తొలగించే అంటే రాజయోగం ఈ సమయంలో పట్టబోతూ ఉంది. సమస్త పాపాలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. దానితో పాటు కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎదుటి వ్యక్తి నుండి సహకారం కూడా అందుతుంది. అంటే ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల నుండి మంచి సహకారం కూడా వీరికి అందే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఇది వరకు వీరు అనుభవించినటువంటి సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అనేక రకాల కన్యారాశి వారికి ఇక రాజయోగం పట్టి వీరిని అంటే ఇది వరకు వీరు వీరిని దేవుడు పగబట్టారు అని ఎవరైతే అనుకుంటున్నారో చాలా కష్టాలు ఎదురవుతున్నాయి, ఇక మేము ఎంత పుణ్యం చేసినా ఆ పుణ్యానికి ఫలితం కూడా లేకుండా పోయింది అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి కూడా ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది అని గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదివరకు లేని అదృష్టం ఇప్పుడు వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇదివరకటి కంటే కూడా. ఇక కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం ఈ విధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరి ధైర్యం, వీరి సాహసమే వీరికి ఏ రోజైనా సరే విజయాలను తెచ్చిపెడుతుంది. ధైర్యవంతంగా ఉండండి, ధైర్యంతో పనిచేయండి, తప్పకుండా విజయాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ లైఫ్లో మీరు పడిన కష్టాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. మీ జాతకంలో ఉండే చెడు ప్రభావాలు, చెడు దోషాలు తొలగిపోయి మీకు ఈ సమయంలో గురుబలం అధికంగా పట్టబోతూ ఉంది. అంటే గురుదేవుని యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులుగా ఎదగబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. గురు భగవంతుని యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండబోతుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీరు చేసినటువంటి ఎలాంటి పరిహారమైనా సరే తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక కన్యా రాశి వారికి ఎలా ఉందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.